శ్రీవారి భక్తులకు టీటీడీ శుభవార్త చెప్పింది. సర్వదర్శనం టికెట్ల జారీని బుధవారం రాత్రి నుంచి పునరుద్ధరించనున్నారు. రధసప్తమి వేడుకల నేపథ్యంలో ఈ నెల 3వ తేదీ నుంచి ఎస్డీ టోకెన్స్ జారీని టీటీడీ అధికారులు నిలిపివేశారు. రధసప్తమి వేడుకలు ముగియడంతో తిరిగి బుధవారం రాత్రి 10 గంటల నుంచి భక్తులకు టోకెన్స్ను టీటీడీ అధికారులు జారీ చేయనున్నారు. సప్తవాహన సేవల ఊరేగింపులతో సప్తగిరులు పులకించిపోయాయి. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, గోవిందనామ స్మరణలు, కర్పూర హారతులు, భజన, నృత్య, వాద్య బృందాల ప్రదర్శనలతో నాలుగు మాడవీధులు మారుమ్రోగాయి. మంగళవారం తిరుపతిలో రథసప్తమి సంబరాలు అంబరానంటాయి. చీకటి తెరలు వీడకముందే తెల్లవారుజామునే ఏడుకొండల స్వామి సూర్యప్రభపై బయలుదేరారు. ఒక్కో వాహనం మీద ఒక్కో అలంకారంలో రాత్రిదాకా భక్తులకు కనువిందు చేశారు. చలిని ఎండను లెక్క చేయకుండా లక్షలాది మంది భక్తులు మాడవీధుల్లో శ్రీనివాసుడి దర్శనం కోసం పరితపించారు. సప్తవాహన సేవలను తిలకించిన భక్తజనం తన్మయులయ్యారు. వేకువజాము 5:30 వాహన మండపం నుంచి సూర్యప్రభ వాహనంలో విశేష అలంకరణతో మలయప్ప స్వామి దర్శనమిచ్చారు. సరిగ్గా 6:48 రవికిరణాలు స్వామిని తాకాయి. ఆ క్షణం కోసమే గ్యాలరీల్లో ఎదురుచూసిన భక్తజనం గోవిందనామ స్మరణలతో ఆ ప్రాంతం హోరెత్తింది.